జగన్ దేవుడిని దర్శించుకోవచ్చు కానీ ఆయనకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందా లేదా అనేది ముఖ్యమన్నారు చంద్రబాబు సాంప్రదాయం ప్రకారం తిరుమలకు అన్య వస్తే డిక్లరేషన్ ఇవ్వాలని డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత జగన్ కు లేదా అంటూ ప్రశ్నించారు ఆ సాంప్రదాయాన్ని గౌరవించకపోతే జగన్ తిరుమలకు ఎందుకు వెళ్ళాలి ఆయనకు ప్రజలు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పని చేయమని కాదన్నారు ఆంజనేయ స్వామి విగ్రహం నరికేస్తే ఏమైంది బొమ్మే కదంటూ ప్రశ్నించారు హనుమంత్రి విగ్రహం మీకు బొమ్మ వెంకటేశ్వర స్వామి కూడా బొమ్మేనా రాములు వారి తల తీసేస్తే ఏముంది ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా అంటారా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు రథం కాలిపోతే తేనెటీగలు వచ్చాయన్నారు తిరుమల పోటులో అగ్ని ప్రమాదం జరిగితే ఏమవుతుంది అన్నారు జగన్ హయాంలో నిర్లక్ష్యంగా ప్రవర్తించి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని మండిపడ్డారు చంద్రబాబు ఏ మతానికి సంబంధించిన వారైనా సరే ఇతర మతాల వారిని చులకనగా చూడడం కరెక్ట్ కాదు అపచారం చేసి ఆ అబద్ధాలను నిజాలుగా చేయాలని చూడడం స్వామి ద్రోహం అన్నారు సీఎం చంద్రబాబు ఆయన దేవుణ్ణి దర్శించుకోవచ్చు దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు సాంప్రదాయ ప్రకారం ఎండోమెంట్కి ఆ ట్రస్టీకి ట్రస్టీకి కూడా నీకు బాధ్యత లేదా ఆ సాంప్రదాయాలను గౌరవించబోతున్నా పోవాలి నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని మీకు అధికారం ఇవ్వలేదు యు మస్ట్ నో దాట్ అది అడిగితే బూతులు తిట్టారు ఇంకా ఏ ఎక్స్టెంట్కి పోయారంటే ఏంట హనుమాన్కి చేయనరికే సేమైంది బొమ్మే కదా బొమ్మండి హనుమాన్ వెంకటేశ్వర బొమ్మండి రాముల వారి తలదీహేస్తేముంది ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా ఎందుకు వీళ్ళంతా మరి చేస్తున్నారంటే మీకు అంత ఇదండి ఏ టెంపుల్ అయినా మనోభావాలు లేవండి రథాలు పోతే ఆ కొండ సింహాలు పోతే ఆ ఏముంది ఇంకొకటి చేయించుకో ఆ రథం కాలిపోతే ఏమైంది కాలిపోయింది తేలిటీలు వచ్చాయి అంటే అంత రెట్లెస్ సమాధానాలు ఈ పోర్ట్లో అగ్ని ప్రమాదం జరిగితే జరిగింది ఏం జరగదా ఇవి నిర్లక్ష్యంగా ప్రవర్తించిన తీరు ఈరోజు సెంటిమెంట్స్ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది సెంటిమెంట్సే కాదు అందరి మనోభావాలు బాగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది దట్ ఇస్ వేర్ ఆర్ టుడే అందుకే నేను ఈ బాధపడుతూ చెప్తున్నా ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడిని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది మనం అందరం ఉండి భగవంతుడికి అపచారం జరగకుండా కాపాడలేకపోయామనేది మనందరం అనేది క్షమాపణ కోరుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా భగవంతుడే చూసుకుంటాడు అది వేరే విషయం కానీ మనందరి బాధ్యత ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఆయన పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి క్షమాపణ కోరుకోవాల్సిన ఇంకా ఇలాంటి వాళ్ళుండి ఎదురుదాడు వాళ్ళు ఉన్నారంటే ఇంకా భగవంతుడే దానికి సాక్షి నేను వెరీ క్లియర్ అన్నట్టు ఏ మతమైనా సరే ఎవరైనా సరే దాని తప్పులేదు నీకు ఏ నమ్మకుంటే అది చేసుకో నేను ఎప్పుడు కాదన్న కానీ ఇలాంటి దౌర్జన్యాలు చేసి ఎదురు దాడులు చేసి ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్పి అబద్ధాలని నిజాలుగా నమ్మించాలని ప్రయత్నం చేయడం స్వామి ద్రోహం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టాప్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు